గతులు ప్రధానంగా మూడు ఉంటాయి. పాపగతి ఒకటి, సద్గతి ఒకటి, ఆ తర్వాత ఉత్తమగతి. ఇంకా వీ మూడింటికి అతీతమైనది ముక్తి అనేటటువంటిది. ఇందులో ముందు పాపగతి చూద్దాం. పాపగతి ఖచ్చితంగా నరకాదులే. పాపములు చేసిన వాళ్ళు అంటే ధర్మాధర్మ విచక్షణ లేకుండా ధర్మమును తెలిసినప్పటికీ దాన్ని అతిక్రమించి ఇహ జీవిత సుఖం కోసం అధర్మాన్ని ఎవరు అనుసరిస్తారో వారు తప్పక నరకాదులు అనుభవించవలసిందే. నరకము అంటే నరాన్ క్రందయతే ఇది నరకం, జీవులని ఏడిపించున్నది అంతేనండి ఇక్కడ. అదే అర్థమైతే అక్కడి దాకా వెళ్ళక్కర్లేదన్నాడు ఒక ఆయన. అది ఇక్కడ ఉంది, ఇక్కడున్న నరకాలు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇది మిశ్రలోకం, ఇక్కడ నరకం ఉంటుంది, సుఖం ఉంటుంది, రెండు ఉంటాయి. నరకంలో కేవల దుఃఖం, స్వర్గాది లోకాల్లో కేవల సుఖం, రెండు కలిసిపోతే మిశ్ర. అంటే అక్కడ ఇక్కడ కూడా అనుభవించేశాక రెండు కలిపి అనుభవించడం మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇక్కడికి ఎందుకు పంపాడంటే జాగ్రత్త పడ్డానికి అవకాశం కోసం ఇక్కడ పంపాడు. అక్కడైతే అనుభవమే తప్ప జాగ్రత్త పడ్డానికి అవకాశం లేదు. పోతే పోయింది నరకంలోకి వెళ్ళి రామనామం చేస్తానంటే చెయ్యలేవు, అక్కడ అవకాశము లేదు, బుద్ధి రాదు. తెలుసుకోండి ఇక్కడ అవి అనుభవ లోకాలు, వాటిని భోగలోకములు అంటారు. దీని పేరు కర్మలోకం అంటారు. ఇదని బాగా తెలుసుకోగలగాలండి. అంటే విశ్వం దాకా మొత్తం చూపును పరచినటువంటి మహర్షి మాత్రమే దీన్ని చెప్పగలడు, ఇతరులు చెప్పలేరు. ఇది తెలుసుకోండి. ఈ గతుల గురించి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను విషయం చాలామందికి తెలియదు. ఎన్ని వదిలేసేమో తెలియాలంటే మళ్ళీ భాగవతం చదవాలి. సరే, మొత్తానికి ఇవన్నీ తప్పవు. అలాగే రెండవది చూపిస్తున్నాడు చూడండి. ఇంతవరకు పాపగతులు చెప్పాడు, పుణ్యగతులు ఎలా ఉంటాయి? వీళ్ళు కూడా గృహస్థాశ్రమంలోనే ఉంటూ గృహస్థ ధర్మాలు పాటిస్తున్నటువంటి వారు. కానీ భగవత్ చింతన ఇవి లేకపోవచ్చు. ఓ భగవంతుడు ఉన్నాడని ఒక భావం మాత్రం ఉంటుందండి, తప్పేముంది? శుక్రవారం వస్తే లక్ష్మీ పూజ, ఆదివారం వస్తే సూర్యనారాయణ పూజ, అంతే. ఆరోగ్యం కోసం సూర్యనారాయణుడు, ఐశ్వర్యం కోసం లక్ష్మి. మరొక భావ భావతం పోవడానికి రుద్రాభిషేకం, తీరిక దొరికితే భగవత్కీర్తన, ఇవి ఉంటూ ఉంటాయి కదా. వీళ్ళందరూ చాలా మంచి వాళ్ళండి, వీళ్ళు ఇక్కడ తప్పేమీ లేదు. కానీ ఇవి చేసేసి మోక్షం పొందిపోతామని మాత్రం అనుకోవద్దు అని చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే గర్భాధానం మొదలుకొని అంత్యేష్టి వరకు, అంటే కొన్ని అధ్యాయాలు విస్తరించిన విషయాన్ని క్లుప్తీకరించి ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇక్కడ గర్భాధానం మొదలుకొని అంత్యేష్టి వరకు శాస్త్రము చెప్పిన షోడశ సంస్కారాలు చేసుకుంటూ, ఆ షోడశ సంస్కారాలు ఎందుకంటే జీవుణ్ణి శుద్ధి చేయడం కోసమే, ఇంకోటి కాదు ఇక్కడ. అందుకు సంస్కారములు చెప్తున్నాడు. తన యొక్క మూలమైన బ్రహ్మతత్వాన్ని బోధించడం కోసమే సంస్కారాలు ఏర్పడ్డాయి, ఇది తెలుసుకోండి ఇక్కడ. అది వివాహం ఒక సంస్కారం. అంటే జీవితంలో ఒక కొత్తది ఏది ఒక మలుపు తిరుగుతున్న సందర్భంలోనైనా ఆ మలుపు వల్ల మాయలో పడకుండా మాటి మాటికి బ్రహ్మముని జీవుడికి స్ఫురింపజేయడం కోసం సంస్కారం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ.
అందుకు వాటిని కర్మకాండ కింద తీసేయకూడదు. కానీ దాని లోతు తెలియకుండా సంస్కారం మాత్రం చేసుకుంటున్నాడు కనుక వాడు పవిత్రుడవుతాడు జీవుడు. తెలుసుకోండి, అది గొప్ప విషయం. మోక్షం మాడు దేవుడెరుగు. నరకంలో పడకుండా ఉండడానికి కావలసిన చేసుకుంటున్నామా లేదా అనేది ఆలోచించాలి ఇక్కడ. అందుకని బ్రహ్మం గురించి తెలిసిపోయిందండి చాలా స్పష్టంగా, కనుక నా మోక్షం యా ఇవన్నీ వృధా అని తొందరపడకూడదండి. ఇక్కడ స్థితి ఎలా ఉన్నదంటే నరకంలో పడకుండా ఉండేటంత పరిస్థితి నాకుందా అని సందేహించాల్సిన స్థితి ఉన్నప్పుడు మరి సద్గతులు ఎలా ఉంటాయో చెప్తున్నాడు. సద్గతులు అంటే నరకాదుల బాధలు లేని గతులు. ఇవి ఎలా ఉంటాయంటే ఇందాక చెప్పినట్టు సంస్కారములు చేసుకుంటూ, చేయవలసిన దేవ పితృయజ్ఞములన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ, అవి ఉన్నప్పుడు కూడా కుటుంబం మీద ప్రీతి ఉంటుంది, తన వాళ్ళు తను బాగుండాలి అనుకుంటూ లంపటత్వంతోనే లంపటత్వంతోనే సత్కర్మలు చేస్తూ పాపాచరణ చేయకుండా జాగ్రత్త పడుతూ, తెలుసో తెలియక చేసిన పాపాలకి నిత్యము తెలిసి తెలియక చేసిన సదష్టాన అనుష్ఠానాల వల్ల తొలగించుకోవచ్చు. ఎదన్నాత్ కురితే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే. అవి చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మరి వీడు నరకాదుల్లోకి వెళ్లకుండా ఉత్తమ లోకాలు చేరతాడు. ఇది గొప్ప విషయం అండి. ఇక్కడ ఆ ఉత్తమ లోకాల్లో అద్భుతమైన ఆనందాలు అనుభవిస్తాడు, అందులో సందేహం లేదు. ఇది సత్కర్మలు ఆచరించే వారి గతి. ఇందాక చెప్పిన దుష్కర్మలు ఆచరించే వారి గతి, సత్కర్మలు ఆచరించే వారి గతి ఇలా ఉంటుంది. ఆ సత్కర్మలు ఆచరించేవారు ఆయా లోకాల్లో ఈ పుణ్యకర్మలకు తగ్గట్టుగా, ఎందుకంటే కర్మానికి కాలావధి ఉంది, బాగా చెప్తున్నాడు, కర్మకి కాలావధి ఉంది. అంటే ఒక సత్కర్మ ఎంతసేపు చేస్తాం? కొంతసేపు. అలాగే జీవితం కూడా కాలావధి ఉంది కదా. కానీ జీవిత కాలంలో కాలపరిమితి కలిగిన జీవితంలో కాలపరిమితి కలిగిన కర్మలు చేసేవి కనుక వాటి ఫలితంగా కాలపరిమితి కలిగిన ఆనందాలు అనుభవిస్తావు. ఇది తెలుసుకోండి. ఇక్కడ మళ్ళీ కాలం గురించి ఎందుకు వచ్చిందో చూసావా? కనుకని పుణ్యఫలంగా మనం అవన్నీ అనుభవిస్తున్నాం. తర్వాత ఏం జరుగుతుంది? మళ్ళీ